Hi friends, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆదర్శ్, గీతమ్మ, మా డాడీ కలిపి రైతు బజార్కి వెళ్తానని చెప్పేసి వెళ్ళారనమాట. బట్ ఏటేటి పట్టుకొచ్చారో మీకు నేను చూపిస్తా చూడండి. మళ్ళీ బాక్స్ ఒకటి, నెక్స్ట్ 2 బ్యాగ్స్ అయితే తీసుకొచ్చారు. పిల్లలకి ఇద్దరికి డ్రెస్సులు తీసారట మా డాడీ పండగ కోసం అని చెప్పేసి. గీతకాకి వచ్చేసరికి ఈ బుక్ నేను ఆర్డర్ ఇచ్చానులేండి. దీని గురించి కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు చెక్ చేస్తే తెలుస్తుంది. తీస్తాను ఒక్క నిమిషం. బట్టలు నాకు చూపించవా? ఏ చూపించమను తాతకి, నాకు మామకు చూపించమను ఏ ఏ బట్టలు తీశారు. ఎన్నో డ్రెస్సులు ఎందుకు తీసుకున్నావు? ఎన్ని డ్రెస్సులు తీసావు? ఊ
దీనికి ఐదే, దానికి ఆరు.
ఏటి ఐదు డ్రెస్సులా? దేవుడా, దీనికి 5, దీనికి 6 ఆట.
ఎవరికి ఐదు, ఎవరికి ఆరు?
ఓ
చిన్నానికి ఏటవే?
ఏటమ్మా
చిలికే నీకు ఐదు తీసిరా తాత.
ఓలమ్ము తోసేత. చూపించరా ఆదర్శ, ఒక్కొక్కటి ఇప్పేసి చూపించరా.
నాకు ఒకటి.
అమ్మమ్మ కొద్దులే.
బాగుంది.
కలర్ డైర్ వచ్చిందా? ప్యాంట షార్ట్ల
చెల్లికి బాగున్నాయి.
బాగుంది. ఇంకొకటి ఇంకొకటి. ఆహా, ఒకటి జబ్బులు ఉన్నవి, ఒకటి కన్నాలు. ఉండి గీత చూద్దాము. అబ్బా బాగున్నాయి ఎర్ర. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. చేతులు లేనివి, చేతులు ఉన్నవి, తాళ్ళు కట్టుకున్నవి.
చెయ్యి అందరికి.
బాగున్నాయి బాగున్నాయి ఎర్ర.
ఎంత ఆరు డ్రెస్సులు?
మొత్తం ఏకండిగా 2000 ఇచ్చాం.
అబ్బా 2000 కాటు ఫ్రెండ్స్ మొత్తం కలిపి. ఉండే తల్లి ఆ రసమాలే పంకంగాలు చేయి. బా కలర్లు అన్నీ బాగున్నాయి ఎర్ర. ఓ డ్రెస్సులట, తెల్లారి ఒక డ్రెస్, మధ్యాహ్నం ఒక డ్రెస్సుకి చిన్న. గీత పెట్టండి, గీత పెట్టండి.
ఏంటి అన్ని నైట్ డ్రెస్సులు తనివే?
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలా. అదన్నీ మెత్త వేస్తుందని మా డాడీ ఎందుకని చెప్పేసి అన్ని ఇటువంటివే తీస్తారనమాట.
ఏంది ఈ గది తుడిస్తే వచ్చిందండి.
ఉండి గీత అమ్మ దాన్ని తీసుకెళ్ళి ఇచ్చేదానికి అవి మరి ఒప్పుకోదు రసమలు.
ఉండు ఒక నిమిషం.
ఎల్లే.
ఒక్క నిమిషం.
Pant top. ఏడకే గీత ఇప్పే ఇవే వేస్తుంది ఫ్రెండ్స్. మా డాడీ తీసినవే వేస్తుంది. మేము ఎన్ని తీసినా కూడా లేదు, మా డాడీ తీసినవి వేస్తుంది నాకు తెలుసు. అన్ని నైట్ డ్రెస్సులు, నైట్ టాపులు.
అదేంటి అన్ని అవి కొంచెం బేట?
ఇవే మోడల్ ఇంకే.
నైట్ డ్రెస్లా?
ప్యాంటు నైట్ డ్రెస్సులు అని కాదే, ప్యాంటు షర్ట్స్.
షర్ట్లు మోడల్. మెత్తటి వేస్తారు కదా అవి.
నైట్ డ్రెస్సులు లాగా ఉన్నాయి ఏమా?
కాకపోతే చూడడానికి నైట్ డ్రెస్సుల్లాగా ఉన్నాయి.
ఎలాగో అవి వేసినవి కావాలి మనకి.
అయినా అది ఎలాగో అవే వేస్తుంది కదరా, ఎందుకు కావాలి.
సూపర్గా ఉన్నాయి బట్టలు.
కానీ బాగున్నాయి ఎర్ర. తక్కువ రేటుకే ఇచ్చాడు అలాగైతే
తీ పట్టక
జే చెయ్య జై చేస్తారు అవన్నీ. జే చేస్తారు.
దీని 6 డ్రెస్సులు 600.
డాడీ, తక్కువ రేటుకి ఇచ్చారు కదే అలాంటప్పుడు.
దానివి ఎక్కువ రేటు, దీని 6 డ్రెస్సులు 600.
ఓ
ఒరే డ్రెస్సులు సూపర్గా ఉన్నాయి అన్నీ బాగున్నాయే.
ఇది బాగుంది, ఇది బాగుంది, కలర్ బాగుంది.
అయితే అయిపోయి ఇంకేదో
అదొకటి.
అదొకటి.
ఇది
మాటలేటి 5 డ్రెస్సులు
బాబు ఎంత బాగుంది.
సోపలే. బా ఇది ఎంత బాగుంది, కత్తిలాగా ఉంది గీతిక. బాగున్నాయి ఎర్ర. Best daddy.
అయితే తువ్వాలు లుంగీలు అవన్నీ ఎప్పుడు మళ్ళీ తెస్తా ఈ పిల్లలతో.
అది తర్వాత ఫస్ట్ ఇది అయిపోయింది.
ఏటి 2000 అయ్యాయివా? చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు కూతురు మనవరాళ్ళకి, కూతురికి తీయడం మానేసి మనవరాళ్ళకి అనమాట ఈ బట్టలు. నన్ను ఎన్ని బట్టలు ఉన్నాయి.
దీన్ని బాగున్నా.
దాని చిన్న
మళ్ళీ మీ ఆయనకి ఇవన్నీ
ఫోటో తీసాను ఆల్రెడీ.
ఏంటి ఏంటి బట్టలు
బాగుంది. ఇదేదో స్టాప్ పెడుతున్నాడు. 11 డ్రెస్సులు మొత్తం. ఇప్పుడు వేయకు నువ్వు, అన్ని పండక్కి వేసుకోవాలి బట్టలు, మళ్ళీ వాడమని చెప్తాను నీకు. మరి ఇగో ఆ పాత సజ్జు పట్టుకెళ్ళక్కర్లేదు పండక్కి, కొత్త సజ్జు పట్టుకెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా సర్దడము.
ఇటు వచ్చే
సరిపోతుంది మరి రెండేసి ఉన్నాయి కదా.
ఇవి సరిపోతాయి రోజుకొకటి. ఆగండి, అది వేసుకుందా ప్యాంటు. ఇందాక రిలయన్స్లో మా డాడీ తెచ్చారు 50 రూపాయలు ఆ ప్యాంటు. గీతం వేసుకున్నది. అలానే 2 డ్రాయర్లు వచ్చారు, చాలా బాగుంది ప్యాంట్ అయితే, క్వాలిటీ బాగుంది కానీ తక్కువ రేటే.
ఇచ్చే రసం గిన్నె పట్టరా, గిన్నె చెంచా.
అయిపోయా పెట్టే
మా ఇంట్లో సంతలాగా ఉంది చూసారు, మా గీతం ఒక్కదాయి సంత అనమాట.
ఎలాగంటే ఏవో ఒకటి దూరిపోద్ది.
మా అమ్మ చూడండి ఎలాగ ఆడుతుంది అదంతా అని.
తెస్తాను.
పని అవ్వదనమాట, ఇదే గోల ఇంట్లో ఉంటే. సో చిన్నదాయి కూడా లెగిస్తుంది, ఒళ్ళో వేసుకున్నాను. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. మా డాడీ పిల్లల కోసం షాపింగ్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank you, bye.